నమస్తే మిత్రమా. మిత్రమా, స్నేహము యొక్క విలువ ఇలా ఉంటుంది. ఒక అరవై ఏళ్ళ వ్యక్తి ఒంటరిగా ఉంటే వాడు అరవై ఏళ్ళ వృద్ధుడిలానే కనబడతాడట. అదేవిధంగా అరవై ఏళ్ళ వాళ్ళు ఇద్దరు వ్యక్తులు కలిస్తే ముప్పై ఏళ్ళ వ్యక్తుల్లా కనిపిస్తారట. అదేవిధంగా అరవై ఏళ్ళ వాళ్ళు ముగ్గురు వ్యక్తులు కలిస్తే ఇరవై ఏళ్ళ యవ్వనవంతుల్లాగా కనబడతారట. అదేవిధంగా ఆరుగురు ఆరుగురు వృద్ధులు కలిస్తే వారు స్కూల్కి వెళ్ళే పిల్లల్లాగా కనిపిస్తారట. అందుకే ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు స్నేహితులను మర్చిపోకుండా ప్రతిరోజు కలుస్తుంటే వారిలో వృద్ధాప్య ఛాయలు అసలే కనబడవట. కాబట్టి మీరు వీలైనంత వరకు మీ చిన్ననాటి మిత్రులను కానీ మీ ఆజుబాజు మిత్రులను కానీ కలుస్తూ ఉండాలని, కలుస్తూ ఉండి నిత్య యవ్వనంలా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.